చీరాల నియోజకవర్గ ప్రజలకు నమస్కారం. మీకు తెలిసిన విషయమే, చీరాల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ మద్దులూరి మాలకొండయ్య గారు పోటీ చేస్తున్నారు. ఆయన గుర్తు సైకిలు. పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు బలపరిచిన ఈ సైకిల్ గుర్తుని మనకి సైకిల్ గుర్తు కేటాయించడం జరిగింది. సో పవన్ కళ్యాణ్ గారు గుర్తు కూడా సైకిల్ గుర్తే. ఈ చీరాల నియోజకవర్గంలో జనసేన పార్టీ పోటీ చేయకుండా మాలకొండయ్య గారికి సపోర్ట్ చేస్తుంది, తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తుంది. కనుక గాజు గ్లాసు గుర్తు చీరాల నియోజకవర్గంలో లేదు. కొందరు ఎలక్షన్ కమిషన్ కానీ ఎవరైనా కానీ దుర్బుద్ధితోటి ఈ గాజు గ్లాసు గుర్తు ఒక ఇండిపెండెంట్ కేటాయించారు. మీరు గుర్తుంచుకోండి, పవన్ కళ్యాణ్ గారి గుర్తు సైకిలు. పవన్ కళ్యాణ్ గారు బలపరిచిన వ్యక్తి మన మద్దులూరి మాలకొండయ్య గారు. సైకిల్ గుర్తుకే మనం అందరం ఓట్లు వేసి పవన్ కళ్యాణ్ గారు గెలిచడానికి, పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టిన మద్దులూరి మాలకొండయ్య గారిని గెలిపించుకోవాలి మనం. జనసేన పార్టీ టిక్కెట్టు ఇక్కడ జనసేన పార్టీ పోటీ చేయట్లేదు కనుక గాజు గ్లాసు గుర్తు ఇక్కడ జనసేన పార్టీది కాదు, ఒక ఇండిపెండెంట్ కేటాయించారు కనుక గాజు గ్లాసు గుర్తు పొరపడి గాజు గ్లాసు గుర్తు మీద ఎవరు ఓటు వేయకుండా అందరూ పవన్ కళ్యాణ్ గారు బలపరిచిన పవన్ కళ్యాణ్ గారి గుర్తు ఈ నియోజకవర్గంలో సైకిల్. సైకిల్ గుర్తుపై ఓటు వేసి పవన్ కళ్యాణ్ గారి విజయానికి, మద్దులూరి మాలకొండయ్య గారి విజయానికి మనం చేదోడు వాదోడుగా ఉండి మనం అందరం కలిసి సైకిల్ గుర్తుపై ఓటు వేసి సైకిల్ గుర్తు గెలిపించాలని మనవి చేస్తున్నాను. గుర్తుంచుకోండి, మన గుర్తు పవన్ కళ్యాణ్ గారి గుర్తు సైకిల్, పవన్ కళ్యాణ్ గారి గుర్తు సైకిల్, పవన్ కళ్యాణ్ గారి గుర్తు సైకిల్. సైకిల్ గుర్తుపై ఓటు వేసి గౌరవనీయులు మద్దులూరి మాలకొండయ్య గారిని అఖండ విజయంతో గెలిపించాలని మనవి చేస్తున్నాను. జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. గెలిపించుకుందాం మన మద్దులూరి మాలకొండయ్య గారిని. తెలుగుదేశం అభ్యర్థి మద్దులూరి మాలకొండయ్య గారిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి మనం అందరం గెలిపించుకుందాం. నమస్తే.